సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఈ ఒక్క శ్లోకం వంట పట్టించుకోండి అమ్మా, ఇక మిగతావన్నీ నేను అడగను, కానీ ఇది ఒక్కటే మట్టుకి చక్కగా వంట పట్టించుకోండి అందరూ. అప్పుడు మీకు అసలు భగవంతుడు ఏమిటో మీకు అర్థమైపోతుంది. మీరు చేసేది ఎంతవరకు కరెక్ట్ గా చేస్తున్నాం, మనం ఎవరికి వాళ్ళం, మనం చేసేది ఇందులో ఎంతవరకు సహజంగా ఉంది, దీన్ని మనం ఎంతవరకు ఆచరించగలుగుతున్నాము, ఒక్క మాట ఆలోచించండి. సత్సంగం వలన బంధం పోతుంది అంటున్నారు. బంధం పోవడం అంటే కుటుంబాన్ని అంతటి వదిలేసేసి వెళ్ళిపోవడం కాదు ఇక్కడ అర్థం, వ్యామోహం పోతుంది అని అర్థం. దేని మీద వ్యామోహం పోతుంది అంటున్నారు? ఎప్పటికీ నాలుగు యుగాల పాటు ఉండనటువంటి దానిని ఎప్పుడైతే పుట్టిందో అది అప్పుడు పోతుంది అర్థం. అంటే మొదటి నుంచి లేనిది మధ్యలో వచ్చింది, తర్వాత వెళ్ళిపోయేది. మనం పుట్టక ముందు ఈ శరీరం లేదు, మనం పుట్టాక ఈ శరీరం వచ్చింది, మళ్ళీ తర్వాత మనం వెళ్ళిపోయాక ఈ శరీరం ఉండదు. మరి ఇది ఎలా శాశ్వతం కాదు. దీని మీద మోహం ఎంత ఉంది నీకు? తెల్లవారి లేచింది మొదలుకుని దీని గురించే తాపత్రయం అయ్యేది. ఇరవై నాలుగు గంటల్లో శరీరానికి నిద్ర అనేది భగవంతుడు మన ఆయనకు మన సంగతి తెలుసు, అందుకని ఏం చేశాడు, ఒక నిద్ర అనేది ఏర్పాటు చేశాడు. మనం ఏమి చేసినా చేయకపోయినా నిద్ర దాని టైంకి వచ్చేస్తుంది అనమాట. కూర్చున్నామంటే ఆవలింతలు వచ్చేస్తాయి నిద్ర లేక. అందుకని ఆ అది లేకపోతే మనం ఇంకా చాలా చాలా చెడ్డ పనులు చేస్తాం. అందుకోసం అని చెప్పి వీడిని పడుకోబెట్టేసేయాలి కాసేపు, లేకపోతే ఈ ఇంద్రియాలన్నీ కూడా సరిగ్గా పనిచేయవు వీడికి అని చెప్పేసి రాత్రి వేసరికి నిద్రను ఏర్పాటు చేసేసాడు ఆయన. దీన్ని గ్రహించుకోవాలి. ఈ శరీరము ముందు నుంచి లేదు, తర్వాత ఉండదు, ఇది మధ్యలో వచ్చింది. దేనికి వచ్చింది ఇది? ఇది రావడం వల్ల జరిగేటటువంటి పనులు ఏమిటి? ఏ క్రియలు నేను చేయగలుగుతున్నాను దీంతో? నేను చేసే దాంట్లో నాకేమన్నా ఉపయోగం ఉందా, లేదా సంఘానికి ఏదైనా ఉపయోగం ఉందా, నేను ఏదైనా స్వార్థంతో చేస్తున్నానా? ఈ ఆలోచన లేనే లేదు. తెల్లవారు లేచిన దగ్గర నుంచి కాంపిటీషన్, వాడికన్నా నేను ఎక్కువ ఉండాలి, ఇంకోటికన్నా ఇంకోటి ఎక్కువ ఉండాలి, నా పిల్లాడు వాడికన్నా ఎక్కువ మార్కులు రావాలి, నా పిల్లకి వాళ్ళకన్నా మంచి సంబంధం రావాలి, ఇదే ఆలోచన.
ఎవరి కర్మల్ని బట్టి వాళ్ళ జీవితం జరుగుతుందన్నటువంటి అసలు ఆ మానసికమైనటువంటి తత్వమే మనలో లేదనమాట. ఇంకా సత్సంగానికి వెళ్ళడం వల్ల ఏమిటయ్యా అంటే సత్సంగం వల్ల నిస్సంగం వస్తుంది, నిస్సంగం వల్ల నిర్మోహం వస్తుందని చెప్పి ఈ మూడు మెట్లని చెప్తున్నారు మనకి. సత్సంగము, నిస్సంగము, నిర్మోహము. ఈ మూడు సోపాలని దాటినట్లయితే సోపానాలని దాటినట్లయితేనే నువ్వు మోక్షానికి చేరుకోగలవు అని క్లియర్ గా చెప్తున్నారు ఇక్కడ. చెప్పి ఏమంటారంటే వ్యక్తులని వస్తువుల్ని దూరం చేసుకోమంటున్నారు. వ్యక్తుల్ని వస్తువుల్ని దూరం చేసుకోమంటే ఇంట్లో సామాన్లన్నీ బయట పెట్టమని కాదు, ఇంట్లో వాళ్ళందరినీ బయటకు వెళ్ళిపోమని కాదు, లేకపోతే మనం బయటకు వెళ్ళిపోవడము కాదు. వీటిని మనసు అనేటటువంటి గృహంలోంచి తీసి బయటకు పెట్టమంటున్నారు. ఆ మనసు అనేటటువంటి గృహంలో నువ్వు ఎప్పుడైతే వీటిని అన్నిటిని బంధించి ఉన్నావో అప్పుడు ఈశ్వరుడు రాడు అందులోకి. కేవలం నువ్వు మనస్సుతోటి చెయ్యలేవు. అప్పుడు మనోవాక్కాయ కర్మలు, వాక్కులో మాత్రమే భగవంతుడు ఉంటాడు. వాక్కులో భగవంతుడు ఉన్నాడు అంటే మరి మేము చేసేది ఎలాగండి, మాకు ఇంకా అంత నిలకడ రావట్లేదు, ఇప్పుడు చేసేదంతా వృధానా అని అంటారు. చేయగా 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 ఇదంతా వృధా అని మీకే అర్థమైపోతుంది. పాలు ఎలాగైతే పొంగిపోయాక ఈ పాలు కాగాయని మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇంకొంచెం బాగా ఏదో కోవా చేయాలని అనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా కాగనిస్తాం, ఇంకొంచెం ఎక్కువగా కదపనిస్తూ ఉంటాం, కదుపుతూ ఉంటాం దాన్ని ముద్దగా వచ్చేదాకా. ఆ స్టేజ్ వచ్చాక ఏం చేస్తాము, ఆపేస్తాం. ఓహో ఇది కోవా అయిపోతుంది ఇప్పుడు మనకి, ఈ అక్కర్లేదు, దీంట్లో ఏదో బెల్లమో పంచదార ఏదో వేస్తూ కలిపేసుకుని మనం చేసేసుకోవచ్చు కోవా అని చెప్పి. ఆ విధమైనటువంటి పరిపక్వత ఏమవుతుందంటే మనసుకు వస్తుంది చేయగా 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 చేయగా. అక్కడ చేస్తున్నా సరే మళ్ళీ వాళ్ళ కేసు చూసి వీళ్ళ కేసు చూసి, అందులో నువ్వు చక్కగా శ్లోకం చదువుతున్నప్పుడు సౌందర్య లహరో శివానంద లహరో మూకపంచశతో లేదా విష్ణు సహస్రనామో లలిత సహస్రనామో ఏదో చదువుతున్నావు. ఆ నామానికి తగ్గటువంటి భావాన్ని నువ్వు మనసులో ఏర్పాటు చేసుకోకపోతే చుట్టూ కనిపించేవే కనిపిస్తాయి మనకి. ఆవిడేం కట్టుకుంది, ఈవిడేం పెట్టుకుంది, ఈవిడ ఎటు చూస్తుంది, ఆవిడ నిద్రపోతుందా లేదా, నాకంటే అదే పని, ఎందుకంటే నా నేను కూర్చున్నది దానికోసమే కనుక. మీరందరూ అది చేయకూడదు కదా. నాకంటే స్థిరం లేదు, నిలకడ లేదు, దృష్టి నాకు దీని మీదే ఉంటుంది అనుకోవచ్చు. మీరందరూ అలా కాదు కదా, మీరు నిలకడతోటి ఉండాలి, ఉన్నారు మీరందరూ. అందుకని ఆ విధమైనటువంటి ప్రయత్నం జరుగుతుందా జరగట్లేదా మనలో మనమే చూసుకోవాలన్నమాట. ఈ సత్సంగం వల్ల ఏమవుతుంది, మంచి సాంగత్యం ఏర్పడుతుంది. ఈ సాంగత్యం వల్ల ఏమో ఏమవుతుంది, ప్రకృతిలో ఉన్నదంతా కూడా ఏది స్థిరం కాదు, ఏది స్థిరం కాకుండా వెళ్ళిపోతుంది, ఉండదు, ఇది ఎప్పటికైనా వెళ్ళిపోతుంది అని చెప్పేసి మనకి మనకే అర్థమవుతుంది. అర్థమైనప్పుడు మనం ఏం చేస్తాము అంటే దాన్ని వదులుకుంటాం. ఎలా వదులుకుంటాము అంటే, ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడొక పిల్ల పిల్లవాడు, వాడి బొమ్మలు, వాడు ఆడుకునే వస్తువులు అవన్నీ దగ్గర పెట్టుకుంటూ ఉంటాడు. మనం వాడికి భోజనం పెడుతున్నా, ఏ పని చేస్తున్నా వాడు దాని గురించే మాట్లాడుతూ ఉంటాడు. ఇది నాదమ్మా, నేను దగ్గర పెట్టుకుంటున్నాను, ఇక్కడ పక్కనే పెట్టుకు పడుకుంటున్నాను నా బొమ్మల్ని, రేపు పొద్దుట లేచాక ఇవి ఉంటాయా ఉండవా, మళ్ళీ లేచాక చూసుకుంటూ ఉంటాడు. ఎన్నాళ్ళు చూసుకుంటూ ఉంటాడు వాడు అలాగా? వాడి బాల్యం వెళ్ళిపోయేదాకా చూసుకుంటూ ఉంటాడు. వాడికి కొన్నాళ్ళు పోయాక ఏం చేస్తుంది, దాని మీదకి విముఖత వచ్చేస్తుంది.
విముఖత వచ్చేసేసి ఏం చేస్తాడు వాడు? దాన్ని వదిలేస్తాడు అనమాట. వదిలేసేసి ఏం చేస్తాడు? ఓహో ఇప్పుడు నాకు వీటితో అవసరం లేదా, ఏమిట్రా మరి చిన్నప్పుడు ఇవే పట్టుకుని తిరిగేవాడివి కదా నీవంటే, నాకు ఇప్పుడు అవి వద్దు అని చెప్పి వాడు ఇంకో స్టేజ్కి మారిపోతాడు. అలాగా నువ్వు ఏదైతే నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఉన్నావో ఆ స్థితుల్ని మార్చుకుంటూ ఏది శాశ్వతమైనదో దాన్ని వెతుక్కుంటూ వెళ్లకుండా చేస్తున్నావు. ఇది తప్పు. దీనికి నీకు ఒక గురువు కావాలి. ఎందుకంటే మన ఎగ్జామినేషన్ కి చదువుకోవాలి అంటే మనకు గురువు చెప్తున్నారు, కాలేజ్ లోనో ట్యూషన్ లోనో ఎక్కడొక్కడో గురువు చెప్తున్నారు. చెప్పిన దాన్ని బట్టి నీ సబ్జెక్ట్ అంతా చదువుకుంటున్నావు. నువ్వు చదువుకుని ఏం చేస్తున్నావు? దాని నుంచి నువ్వు ముందుకు వెళ్ళగలుగుతున్నావు. ఎగ్జామ్ పాస్ అవడమో ఫస్ట్ ర్యాంక్ రావడమో ఏదో చేయగలుగుతున్నావు. అది నువ్వు ఎగ్జామ్ లో నీకు ఒక గురువు ఉండి చెప్పి నీకు శిక్షణ ఇస్తేనే నువ్వు ముందుకు వెళ్ళగలిగావు. అలాగే ఆధ్యాత్మిక చింతనలో కూడా నీకు ఒక గురువు అవసరం. పుస్తకం చదివినంతట్లో రాదు, దాని గురించిన ఒక అవగాహన రావాలి. చదువుతున్న కొద్ది సందేహాలు కలుగుతాయి, సందేహాలు తీర్చేటటువంటి వాళ్ళు ఉండాలి. ఈ సందేహాన్ని మన మనసుకి జతపరుచుకోవాలి. ఈ జతపరుచుకున్నటువంటి సందేహం ఏదైతే ఉందో దానికి నివృత్తి ఒకటి జవాబు దొరకాలి మీకు. ఆ జవాబు దొరకడానికి ఏం చేయాలి? గురువుని ఆశ్రయించాలన్నమాట. మనం పట్టుకోలేని స్థితి ఒక్కొక్కప్పుడు వస్తూ ఉంటుంది. అప్పుడు గురువులు దాన్ని ఏం చేస్తారంటే అనుభవంతో దాన్ని మనకి చక్కగా క్లియర్ చేస్తారు. ఆ విధమైనటువంటి తత్వాన్ని తెలుసుకున్నట్లయితే నువ్వేమవుతుంది? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. అప్పుడు ఏమవుతుంది? మోహం పోతుంది. మోహం పోయి దీని ఇది శాశ్వతమైనది కాదు, నేను దీన్ని పట్టుకుని ఉండక్కర్లేదు, నేను పుట్టక ముందు ఈ దేహం లేదు, పుట్టాక ఉంది, మళ్ళీ పోయాక ఉండదు. ఈ లేనటువంటి తత్వం ఉన్నది మాత్రమే ఇక్కడ సృష్టిలో ఉంటుంది, మిగతాదేమీ ఉండట్లేదు. అంత ఎంతో మంది పుట్టడం చూసాం, ఎంతో మంది వెళ్ళిపోవడం చూసాం, ఎన్నో వస్తువులు కొనుక్కోవడం చూసాం, ఎన్నో వస్తువులు నాశనం అయిపోవడం చూసాం. ఎలాగ దాన్ని చూసుకోవాలి అని అంటున్నారు అంటే, ఒక చెట్టు ఎక్కేటటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఎక్కేటప్పుడు పైన ఒక గ్రిప్ ఉందో లేదో చూసుకుంటూ ఉంటారు. పైన ఒక గ్రిప్ ఉందా లేదా, కింద కాళ్ళు మనం సరిగ్గా పెడుతున్నామా లేదా చూసుకుని ఆ చెట్టును ఎక్కుతూ వెళ్ళిపోతూ ఉంటారు, జారుతూ ఉంటారు, మళ్ళీ పైకి వెళ్తూ ఉంటారు, మళ్ళీ ఇంకో ఊతం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ఊతాన్ని పట్టుకుని చివరికి వెళ్ళి పైకి అమ్మకి వెళ్ళిపోయి వాళ్ళు కావాలనుకున్న ఫలితాన్ని పొందుతారు. ఆ విధంగా నువ్వు సంసారంలోంచి జారిపోతూ ఉంటావు. ఎలా జారిపోతూ ఉంటావు? సంసారం అనేటటువంటి వ్యామోహంలో భర్త, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, ఎవరో మనవలు, వీళ్ళందరి కోసం ఏం చేస్తూ ఉంటావు అంటే ఒక మెట్టు పైకి వెళ్ళిపోతున్న వాడివి కాస్త మళ్ళీ ఇవి చూసి జారిపోతూ ఉండాలి. దీనికి ఇది సంసారం వదులుకోవాల్సిన అవసరం లేదు గృహస్థాశ్రమంలో. ఈ సంసారం ఇలాగే ఉంచుకుని అక్కడ ఉన్నది నాకు శాశ్వతము అని గ్రహించుకుంటూ నువ్వు ఆ పైకి వెళ్ళు అని చెప్తున్నారు శంకర్లు. అంతేగాని సన్యాసాశ్రమం తీసుకోమన్నారండి, ఇల్లు వదిలేయమన్నారండి, సామాన్లు వదిలేయమన్నారంటే మనసుకు దాన్ని వదిలేసేసుకోండి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం.
మోహాన్ని వదిలేసేసేయండి. నాకు ఇది కావాలి, అరవై సంవత్సరాలు వచ్చాక ఇంకా నేను ఆ నగ పెట్టుకోవాలి, ఈ చీర కట్టుకోవాలి, ఇక్కడ ఎక్కడికో సినిమా వచ్చిందంటే ఆ సినిమాకి నేను వెళ్ళిపోవాలి, ఫస్ట్ రోజు ఫస్ట్ టికెట్కి వెళ్ళిపోవాలి, ఇది ఉండదు ఇప్పుడు మీకు ఎవరికి ఎవరికి ఉండదు అది. ఆ వయసులో అది ఉండకపోతే కూడా తప్పే, ఉండాలి. ఎందుకంటే గృహస్థంలో ఉన్నావు గనుక. చిన్నప్పుడే నువ్వు సన్యాసాశ్రమంలో ఉన్నావు అనుకో, నీకు అవన్నీ అక్కర్లేదు, వదిలేసేయాలి. కానీ ప్రపంచంలో బతుకుతున్నాము కనుక మనం ప్రపంచంలో ఉన్నటువంటి ఇతరత్ర విషయాల యందు అవగాహన కూడా మనకి ఉండాలి. గృహస్థాశ్రమంలో ఇది తప్పు లేదు. అందుకోసం కావలసిన పదార్థం తినాలి, కావలసిన చోటుకి వెళ్ళాలి, అందరితో చక్కటి సంబంధాలు ఉండాలి. కానీ మోహం పనికిరాదు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం. ఈ నిశ్చల తత్వం ఎలా ఏర్పడుతుంది? ఒక ఒక నది ఉంది, ఒక చెరువో ఏదో కొలను ఉందనుకోండి, అది అలా ప్రశాంతంగా ఉంటుంది. దాంట్లో తీసుకెళ్ళి ఒక రాయి వేస్తాం. ఆ ప్రశాంతంగా ఉన్నప్పుడు మన ముఖం చక్కగా ప్రతిబింబం కనిపిస్తుంది. ఎప్పుడైతే రాయి వేసావో నువ్వేమవుతుంది, అది అలలలలుగా అయిపోయి నీ మొహమే నీకు కనిపించకుండా వెళ్ళిపోతుంది. అలాగా మీకు లౌకిక విషయాలను తీసుకు వెళ్ళి ఆ మనసులో వేస్తూ ఉంటారు. ఈ మనసులో వేసేసరికి భగవంతుడి స్మరణతో ఉన్నటువంటి నిశ్చలమైన మనస్సు కాస్త చెదిరిపోతుంది. చెదిరిపోయి ఇంద్రియాలు ఏం చేస్తూ ఉంటాయంటే లాగేస్తూ ఉంటాయి వాటిని. ఎప్పుడైతే చెదిరిందో అప్పుడు ఇంద్రియాలు లాగేస్తూ ఉంటాయి. నిద్ర పట్టదు, కళ్ళు కళ్ళు మూతలు పడవన్నమాట. చెవుల్లో ఇరవై నాలుగు గంటలు అవే ధ్వనులు వినిపిస్తూ ఉంటాయి. మనసు అదే ఆలోచనలతో ఉంటూ ఉంటాయి. ఆ నిశ్చలమైనటువంటి తత్వాన్ని మనం కోల్పోతాం. కోల్పోయేటప్పటికి ఏమవుతుంది, ఎప్పుడైతే నువ్వు నిశ్చల తత్వాన్ని మనస్సులో కోల్పోయావో ఆటోమేటిక్ గా శరీరంలో ఉన్న ఇంద్రియాలన్నీ నిన్ను వీక్ చేసేస్తూ ఉంటాయి. వాటికి కావాల్సింది అదే అనమాట. అవి వీక్ చేసేసి నిన్ను ఇంకా కిందకి దిగజార్చేస్తూ ఉంటాయి. ఎప్పుడు గట్టితనం కావాలి. అందుకేను ఎప్పుడైతే కష్టం వచ్చిందో అప్పుడు గట్టిగా ఉండు. ఇది నేను అనుభవించవలసినటువంటి బాధ, నేను ఖచ్చితంగా దీన్ని అనుభవిస్తాను, దీన్ని అనుభవించడానికి నాకు సహాయంగా భగవంతుడు ఉన్నాడు, నేను దీన్ని అనుభవించగలను అని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు ఒక పట్టుతోటి ఉంటావో ఆ పట్టు వలన ఇది నీకు నువ్వు చేసుకోవాలి. ఇది ఎవరితోటి చెప్తే వచ్చేటటువంటిది కాదు, నీకు నువ్వు చేసుకోవాలి. నేను ఒక చోటకి వెళ్ళాలంటే ఒక తోడు కావాలని అనుకుంటాం. ఎవరు వస్తారండి తోడు? మనం వెళ్ళిపోయే రోజున ఎవరినైనా రమ్మనండి వస్తారేమో చూద్దాం. ఎవరూ రారు. పోనీ మనం పుట్టినరోజులు వచ్చి మనం మనతో పాటు పుడుతున్నారు కదా, ఇద్దరు ముగ్గురు నలుగురు ఇంట్లో ఉంటారు. ఈ నలుగురు ఐదుగురు ముగ్గురు ఇద్దరు కూడా ఒకే స్వభావంతో చివరి వరకు మనతో ఉంటున్నారా? లేదు. కాస్త జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఒక తల్లి కడుపునే పుడతాం, ఎవరి పద్ధతులు వాళ్ళవి, ఒకరికొకరు నచ్చం. మరి వీళ్ళల్లో మీకు ఎవరు కూడా వచ్చేవాళ్ళు? ఎవరి కోసం తాపత్రయపడుతున్నారు? కొంత వయసు వచ్చాక పిల్లలకి మన అభిప్రాయాలు నచ్చవు, ఇంకా కొంచెం వయసు వచ్చాక మనవలకి మన అభిప్రాయాలు నచ్చవు. ఎవరి కోసం ఇంత తాపత్రయపడుతున్నారు? వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళు మీ వాళ్లే కాదని ఎవరు చెప్పట్లేదు. కానీ ఎంతవరకు వీళ్ళు మీ వాళ్ళు?
మీరు నమ్మినంత వరకు. నమ్మకం వదిలేశారో వాళ్ళు మీ వాళ్ళు కాదు. మీ వాడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాణ్ణి పట్టుకోండి. ఈ సత్సంగం వల్ల ఉపయోగం ఏమిటయ్యా అంటే, నారదుడు వెళ్ళి విష్ణువుని అడుగుతాడు, ఈ సత్సంగం ఏమిటయ్యా, ఒక సత్సంగం వల్ల ఉపయోగం ఏమిటి, ఒక సత్పురుషుడి వల్ల ఉపయోగం ఏమిటి అంటే, భూలోకానికి వెళ్ళి అక్కడ ఒక పక్షి పుడుతుంది చూసిరా, గుడ్డు పెడుతుంది అన్నట్టు. సరే భూలోకానికి వెళ్ళి ఒక పక్షిని చూసేసరికి అది గుడ్డు పెట్టిందిట, దాంట్లోంచి ఇలా పక్షి వస్తుందో లేదో ఆ పక్షి కాస్త చచ్చిపోయిందిట. అయ్యయ్యో ఇదేమిటి, నేను వచ్చి మూగజీవిని చంపేశానని చెప్పి వెళ్ళిపోయి నాయన ఇలా జరిగింది ఏమిటి అని అడిగారట ఆయన. అడిగేటప్పటికి సరేలే ఇప్పుడు ఇలా జరిగింది, మళ్ళీ వెళ్ళి ఒక ఆవు ఈనుతోంది, ఆవుని ప్రదక్షిణ చేసి దండం పెట్టుకురా అన్నారట. సరే వెళ్ళి ఆవుకు ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుని వచ్చేసరికి ఆ దూడ పుట్టగానే పడిపోయిందిట. మహాపాపం చేశాను, గోహత్య పాపం చేశాను అని చెప్పేసి బాధపడిపోతూ వెళ్ళి విష్ణుమూర్తిని, నాయన ఇదేమిటి నాకేమిటో చెప్పమని నేను అడిగితే నువ్వు ఇలాంటివి చూపిస్తున్నావు నాకు అని చెప్పేసి మళ్ళీ బాధపడితే, కాదు కాదు ఈసారి వెళ్ళి ఒక మహారాజుకి సంతానం కలుగుతుందా, సంతానాన్ని చూసిరా అన్నట్టు. సరే వెళ్ళి చూసేసరికి ఆ సంతానాన్ని పిల్లవాడు చనిపోతాడేమో, ఇప్పుడు నేను వెళ్ళాక శిశుహత్య పాపం తగులుతుందని చెప్పి పాపం బాధపడుతూ చూస్తున్నారట ఆయన. చూస్తుండేసరికి ఆ శిశువు బయటికి వచ్చేప్పుడు గుర్తుపట్టారా నన్ను నారద మహర్షి, ఎలా ఉన్నారు, నమస్కారం అంటూ మాట్లాడట. ఇదేమిటి ఇప్పుడు పుట్టిన శిశువు ఇప్పుడే మాట్లాడండి అని చెప్పేసి వెనక్కి తిరిగి చూసేటప్పటికి అప్పుడు చెప్పాట, ఆ నే మీ దర్శనం అవ్వగానే నేను పక్షిగా గుడ్డుగా లోపల నుంచి బయటకు వచ్చేటప్పటికే నాకు మోక్షం వచ్చింది. మళ్ళీ వెంటనే నేను గోవు జన్మ ఎత్తాను, అక్కడికి వచ్చేసరికి మీరు నాకు ఇంత ఉత్తమమైనటువంటి మహారాజు కుటుంబంలో పుట్టాను, నాకు ఒక ఆ ఏంటి బోధన చేయండి, నాకు ఒక మంత్ర ఉపదేశం చేయండి, నేను మోక్షానికి వెళ్తాను అని చెప్పానట. సత్పురుషుల యొక్క సాంగత్యం అంత గొప్పది, అంత గొప్పది. ఒక పుస్తకాన్ని చదవడం మనకి ఎంతో సమయం పడుతుంది. ఒక సత్పురుషుడి దగ్గరగా ఉన్నట్లయితే మనం ఎన్నో పుస్తకాలను చదివినటువంటి వాళ్ళు మనకి లభిస్తారు. అందుకే పెద్దవాళ్ళని సంబోధించేటప్పుడు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయింది అందరికీ, do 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 do, teacher వచ్చింది, సార్ వచ్చాడు, గురువు వచ్చాడు, ఆ వాళ్ళ పేరు చెప్పడం డూ అన్నమాట. వాళ్ళు ఒకరు కాదు, కొన్ని వేల మందితో సమానం, కొన్ని వేల గ్రంథాలతో సమానం అన్నమాట. ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇప్పటికే నేను చాలా ఎక్కువసేపు మాట్లాడాను.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.